హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం యూజ్డ్ టు, యాక్చువల్గా దాన్ని యూస్ టు అనాలి, అనే దాన్ని ఎలా ఉపయోగించాలి అనే దాన్ని తెలుసుకుందాం. యూస్ టు అనేది గతంలోని అలవాట్లను చెప్పేందుకు వాడతాం. అంటే గతంలో కొన్ని పనులు మనం చేస్తూ ఉండేవాళ్ళము అని చెప్పేందుకు, అంటే ప్రస్తుతం ఆ పనులను చేయటం లేదు అని చెప్పేటువంటి సందర్భంలో యూస్ టు అనేటువంటి స్ట్రక్చర్ని వాడతాము. దీని యొక్క స్ట్రక్చర్ అంటే వాక్య నిర్మాణం ఎలా ఉంటుందంటే, subject plus used to plus V1, అంటే వెర్బ్ యొక్క మొదటి రూపం ఉంటుంది. ఒక ఉదాహరణ చూద్దాం ఇప్పుడు. I used to drink tea అంటే నేను టీ తాగేవాడిని అని అర్థం. అంటే ప్రస్తుతము టీని తాగటం మానేశానని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. My teacher used to praise me a lot అంటే నా ఉపాధ్యాయులు నన్ను పొగుడుతూ ఉండేవారు. అంటే చిన్నప్పుడు జరిగిన విషయాన్ని ఇక్కడ గుర్తు చేసుకుంటున్నాం అనమాట. ఇలాంటి సందర్భంలో యూస్ టు అనేటువంటి స్ట్రక్చర్ని వాడతాం. I used to read news in the prayer. నేను ప్రార్థనలో వార్తలు చదివేవాడని. వాస్తవంగా ఇది నాకు సంబంధించినటువంటి ఎగ్జాంపులే. నేను చిన్నప్పుడు 8th class నుంచి 10th class వరకు మా స్కూల్లో ప్రేయర్లో నేను న్యూస్ చదివేవాడిని. She used to eat slate pencils. ఆమె బలపాలు తినేది. ఇది కూడా గతంలో ఉన్నటువంటి అలవాటును తెలియచేసేటువంటి ఎగ్జాంపులే. We used to use coin box phones. మేము కాయిన్ బాక్స్ ఫోన్లు ఉపయోగించే వాళ్ళము. ఇప్పుడు చూద్దామన్నా కనిపించడం లేదు కదా, ఒకప్పుడు మేము వాటిని ఉపయోగించే వాళ్ళం. ఇప్పుడు యూస్ టుతో ఒక నెగిటివ్ సెంటెన్స్ కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. I never used to eat outside food. నేను బయట ఆహారం ఎప్పుడూ తినేవాడిని కాదు. ఇప్పుడు మీకు యూస్ టుతో ఇంగ్లీష్లో వాక్యాలు ఎలా నిర్మించాలో అర్థమైంది అనుకుంటున్నాను. మరోసారి గుర్తుంచుకోండి, యూస్ టు అనేది గతంలోని అలవాట్లను ప్రస్తుతం చెప్పాలనుకుంటే యూస్ టు అనేటువంటి స్ట్రక్చర్ని ఉపయోగించి మనము గతంలోని అలవాట్లను చెబుతామన్న విషయం గుర్తుపెట్టుకోండి. Thank you for watching.